హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మంచి సందేశం. ఇవాళ నీకు చేయందించేందుకు ఎవరు లేరని బాధపడద్దు. నువ్వు అనుకున్నది సాధించినప్పుడు రేపు నువ్వు నిన్ను చూసి చప్పట్లు కొట్టేందుకు ఈ ప్రపంచమే ఎదురు చూస్తుంది. కాబట్టి నిరాశ చెందకండి. ఎప్పుడు ఎప్పుడు మంచి ఆలోచనతోనే ఉండండి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకు ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నంగా మార్చేయగలదు. కాబట్టి ఫౌండర్స్, మీరు రాయి నుంచి రత్నంగా మారే అవకాశంలో ఇప్పుడు దగ్గరలో ఉన్నారు. Hello founders, good evening. Mister Ash Mufareh sir భవిష్యత్ కోసం ఒక విజన్ ఉన్న వ్యక్తి, తన గురించి తక్కువగా ఆలోచించే నిస్వార్థమైన వ్యక్తి, సంపన్నమైన జీవితాన్ని గడపడానికి, సొంతంగా నిలబడడానికి కష్టపడుతున్న వ్యక్తుల గురించి ఎక్కువ ఆలోచించే మనిషి. మరి ఫలితం onpassive అనే మహా ప్రాజెక్ట్ ముందుకు రావడం. ఏఐ ఆధారిత ఆటోమేటెడ్ ప్లాట్ఫామ్ చాలా అవసరమైన వ్యాపార పరిష్కారాన్ని అందజేస్తుంది. మరియు ఉత్తమ భాగం ఏంటంటే ఇది హ్యాండ్స్ ఫ్రీ, అంటే మనం ఎలాంటి వర్క్ చేయనవసరం లేదు. మరి మరి Ash Mufareh sir information technology and ఈ కామర్స్లో మాస్టర్ డిగ్రీ కోసం అమెరికన్ ఇంటర్కాంటినెంటల్ యూనివర్సిటీకి హాజరయ్యారు. ఆ సమయంలో ఇంటర్నెట్ ప్రపంచాన్ని ఎలా మార్చగలదో అతను అర్థం చేసుకున్నాడు. onpassive ప్లాట్ఫామ్ తదుపరి తరం వ్యాపార నిర్వహణ సాధనాలతో వ్యాపారాన్ని అందించగల సామర్థ్యాలను కలిగి ఉందని తెలుసుకున్నాడు. మరి onpassive ప్లాట్ఫామ్ అన్ని వర్గాల వ్యాపారాలకు సహాయం చేయడానికి మరియు నెట్రిఫై చేయడానికి ఆప్టిమైజ్ చేయబడిన మొబైల్ పరికరాలను ఉపయోగించుకోవడానికి, డేటా వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడానికి, వ్యాపార పనితీరు వ్యవస్థలతో అనుసంధానించబడిన కృత్రిమ మేధస్సు యొక్క శక్తిని ప్రభావితం చేయడానికి మరియు వ్యాపార మార్కెటింగ్ను సామాజికంగా నడిపించేదానికి శక్తిని కలిగి ఉంది. మరి onpassive వ్యాపార పరిష్కార అప్లికేషన్ల ప్లాట్ఫామ్ అనేది సమగ్రమైన వ్యాపార నిర్దిష్ట మరియు రోజువారీ వ్యాపార పరిష్కారాన్ని అందించడానికి ఆధునిక మరియు ఇప్పటికే ఉన్న సాధనాలు మరియు అప్లికేషన్ల కలయిక. అదేవిధంగా onpassive అనేది డేటా నుండి చర్య తీసుకోదగిన అంతర్దృష్టులను సేకరించేందుకు మరియు మీ వ్యాపారం మరింత లాభదాయకమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీ వ్యాపారానికి మద్దతునిస్తుంది. మరి ఈ బిజినెస్లు తమ ఫీల్డ్ ప్రతినిధులు మరియు వ్యాపారులతో సముచితంగా కనెక్ట్ అవ్వడానికి చలనశీలత శక్తిని కూడా ఉపయోగించుకోవచ్చు. మరియు ఈ ప్లాట్ఫామ్ మీ వ్యాపారంతో సమన్వయం చేసుకునే, ఉత్పాదకతను పెంచే, గరిష్ట ధరను తగ్గించే సిఆర్ఎం డాష్బోర్డ్ను రూపొందించడంలో కూడా మన వ్యాపారానికి సహాయపడుతుంది. మరి ఈ ప్లాట్ఫామ్ మీ వ్యాపారం మరియు క్లయింట్ల కోసం అధునాతన ఆధునిక సాంకేతికతతో నడిచే స్మార్ట్ వ్యాపార పరిష్కారాలను రూపొందించడానికి సంబంధించిన ప్రారంభ లైన్గా మరి పరిశ్రమ ప్రామాణిక సాధనాన్ని సపోర్ట్ చేయగలదు అని యాష్ ముఫరే సార్ నిరూపించాడు. మరియు ప్రస్తుతానికి అదే వర్కౌట్ చేస్తూ ఫైనల్గా ప్రపంచం ముందుకు తేబోయే రోజులలో ఉన్నాడు. కాబట్టి యాష్ ముఫరే యొక్క మేధస్సును మనం అర్థం చేసుకోవాలి. ఎప్పటికీ ఆయనకు సపోర్ట్ ఇస్తూ మనం కూడా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను ఫౌండర్స్.
हेलो onpassive परिवार, नवंबर तो बस एक वार्म अप था, दिसंबर में असली धमाल होने वाला है। नवंबर में बहुत कुछ हुआ। अरब यूनियन फॉर डेवलपमेंट के साथ हमारी गजब की पार्टनरशिप से लेकर हमारे कम्युनिटी के भारी सपोर्ट तक। और सुनो क्या, दिसंबर में onpassive के सफर का दूसरा चरण शुरू होने वाला है। सब लोग बहुत उत्सुक हैं और क्यों ना हो। हम ऐसे कमाल के एआई प्रोडक्ट्स और सर्विसेज लाने वाले हैं जो पूरी इंडस्ट्री को बदल देंगे। हमारे सीईओ ऐश मुफरेह और हमारी शानदार लीडरशिप टीम बहुत मेहनत कर रही है और अब उनका सपना साकार होने वाला है। दो हज़ार चौबीस हमारे लिए बहुत बड़ा साल होने वाला है, नई खोजों, तरक्की और अनगिनत मौकों से भरा हुआ। तो अपना जोश बनाए रखें, मोटिवेटेड रहें और साथ मिलकर आगे बढ़ाते रहें। एक शानदार दिसंबर और उससे भी बेहतरीन दो हज़ार चौबीस के लिए जुड़े रहिए onpassive परिवार। अभी तो पार्टी शुरू हुई है।